పాములను చూస్తేనే జనం భయాందోళనకు గురై పారిపోతారు. కొందరు భయపడకుండా వాటిని సులభంగా పట్టుకుంటారు. అలాంటి ఒక వీడియో సోషల్ మీడియాలో viral అవుతుంది. ఒక మహిళ తన ప్రాణాలను పణంగా పెట్టి ఒక పెద్ద కొండ చిలువను పట్టుకుంది. ఇంతలోనే అనుకోని ఘటన ఎదురైంది. కొండ చిలువ అకస్మాత్తుగా ఆమెపై దాడి చేసింది. దీంతో ఆమె పామును వదిలి పారిపోయింది. ఒళ్ళు గగుర్పాటుకు గురి చేస్తున్న ఈ వీడియో మరోవైపు థ్రిల్లింగ్ గా కూడా ఉంది. దీన్ని చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోలో చీర కట్టుకున్న ఒక మహిళ కొండ చిలువ తోకను చాకచక్యంగా పట్టుకుంది. అయితే కొండ చిలువ ఒక్కసారిగా ఆమెపై దాడి చేసింది. దెబ్బకు పాము తోకను వదిలి వెనక్కి తగ్గేలా ఆమెను భయపెట్టింది. ఆ కొండ చిలువ నెమ్మదిగా పొదల్లోకి జారుకుంది. కానీ ఆ మహిళ పట్టు వదలలేదు. ఆమె మళ్లీ కొండ చిలువ తోకను పట్టుకుని పొదల నుండి బయటకు లాగింది. అతి కష్టం మీద ఆమె పొదల నుండి కొండ చిలువను బయటకు లాగి రక్షించింది. ఇంత ప్రమాదకరమైన పామును మహిళలు పట్టుకోవడం చాలా అరుదు. ఈ అద్భుతమైన వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. దీనిని ఇప్పటి వరకు పదహారు మిలియన్ల మంది చూశారు. మూడు పాయింట్ ఐదు లక్షలకు పైగా ప్రజలు ఈ వీడియోను లైక్ చేసి వివిధ స్పందనలు ఇచ్చారు. వీడియో చూసిన తర్వాత ఈ స్త్రీ నిజమైన సింహం, అందరికీ అంత ధైర్యం ఉండదు అని ఒక వినియోగదారుడు అన్నారు. మరొకరు, నేను ఆమెను చూసి భయపడ్డాను, ఆమె ఏమాత్రం భయం లేకుండా పట్టుకుంది అని మరొకరు వినియోగదారు రాశారు. ఈ వీడియో చూసిన తర్వాత భయాన్ని అధిగమించడం నిజమైన బలమని నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను అని మరొకరు రాశారు. ఇంకొక వ్యక్తి నిజ జీవిత వండర్ ఉమెన్ గా అభివర్ణించారు.